సీరియల్ నటి తేజస్విని గౌడ్కి తెలుగులో సూపర్ క్రేజ్ ఉంది. కోయిలమ్మ, అనసూయ వంటి సీరియల్స్లో తెలుగులో పాపులర్ అయిన తేజస్విని కన్నడలో కూడా పలు ధారావాహికల్లో నటించింది. ఇక తెలుగు నటుడు అమర్దీప్ చౌదరితో పెళ్ళైన తర్వాత తేజస్విని జోడీ హిట్ పేర్ అయిపోయింది. వీళ్ళు కలిసి పలు డ్యాన్స్ షోలు, రియాలిటీ షోల్లో కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం అమర్దీప్ స్టార్ మాలో కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 షోలో పార్టిసిపేట్ చేస్తున్నాడు. మరోవైపు తేజస్విని గౌడ కూడా పలు టీవీ షోలు చేస్తుంది. తాజాగా తేజు ఈటీవీలోని సుమా అడ్డా షోకి వచ్చింది. ఈ ఎపిసోడ్కి సంబంధించిన ప్రోమో వైరల్ అవుతుంది. ఇందులో తేజుని సుమ అడిగిన ప్రశ్నలు, వాటికి ఆమె ఇచ్చిన ఆన్సర్లు ఆకట్టుకుంటున్నాయి. భర్త మనం చెప్పిందంతా వినాలి అంటే ఏం చేయాలి అని తేజుని అడిగింది సుమ. దీనికి తేజు కాస్త ఆలోచిస్తుంటే పక్క నుంచి మరో నటి సెటైర్ వేసింది. నాకే తెలీదు, మీకేం చెప్తా అనుకుంటుంది లోపల అనేసరికి తేజు తెగ నవ్వుకుంది. మీ భర్త మీద కోపం వచ్చినప్పుడు కొడతారా లేదా పుట్టింటికి వెళ్తారా అని ఇందులో ఒకటి ఎంచుకోండి అని సుమ అడిగినప్పుడు నేనైతే కొడతా అంటూ టక్కున ఆన్సర్ ఇచ్చింది తేజు. ఇలా ప్రోమో అయితే ఫుల్ ఎంటర్టైన్ చేసింది. మరోవైపు అమర్ తేజు జోడీపై కొన్నాళ్ళుగా విడాకుల రూమర్స్ వినిపిస్తున్నాయి. ఇది ఎక్కువ అవడంతో ఇటీవలే తేజు అమర్ దీనిపై రియాక్ట్ కూడా అయ్యారు. అలానే అమర్దీప్ కూడా ఇటీవలే కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 షోలో తన భార్యపై ఉన్న ప్రేమను బయటపెట్టాడు. నాకు అంతకుముందు ఒక హార్ట్ బ్రేక్ అయిందని తెలిసి కూడా తేజు నన్ను ప్రేమించింది. అందులో నా తప్పేం లేదని తను గుర్తించింది. అందుకే నన్ను పెళ్లి చేసుకుంది. ఇప్పటికీ చెప్తున్నా, నేను మొదట ప్రేమించిన అమ్మాయి కంటే అందమైన అమ్మాయి, మంచి మనసున్న అమ్మాయి నాకు భార్యగా వచ్చింది. నాకు తనపై ఉన్న ప్రేమ కంటే తనకి నాపై ఉన్న ప్రేమే ఎక్కువ అంటూ అమర్ చెప్పుకొచ్చాడు. మొత్తానికైతే అమర్‌దీప్ తేజస్విని జోడీ మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటూ వీళ్ళ జోడీ ఇప్పటికీ ఇలాగే కలకాలం ఉండాలంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు.